సంసార జీవితాలు బాగుండాలంటే అంతే, పట్టుకోవలసినంత వరకు పట్టుకోవాలి, వదిలేసేటప్పుడు వదిలేయాలి. కొడుక్కి పెళ్లి చేశాం, కూతురికి పెళ్లి చేశాం, వదిలేయండి. వారానికి ఒకసారి ఫోన్ చేయండి. వారు చేయమని చేసినా కూడా వారానికి ఒకసారి చేయమని చెప్పండి. రోజు అటు ఇటు మాట్లాడితే గొడవలు ఎక్కువైపోతాయి అనవసరంగా. ఇప్పుడు జరుగుతున్నవన్నీ అదే. ఏడాదికి విడాకులు ఎందుకు అవుతున్నాయంటే వీళ్ళు మానరు, వాళ్ళు మానరు. రోజు పొద్దున్న ఎలా ఉన్నావు, సాయంత్రం ఎలా ఉన్నావు, ఏటి ఎలా ఉంటారో ఉండరు, బాగానే ఉంటారు. నాలుగు సార్లు అడిగేసరికి అవతల వాళ్ళకి ఏదో అనిపించి అన్ని చెబుతూ ఉండం ఇక్కడ, అక్కడి నుంచి ఇక్కడి నుంచి సలహాలు ఇస్తూ ఉండం ఇక్కడ. ఈ వెర్రి మమకారాలు తగ్గించుకుంటే విడాకులు తగ్గిపోతాయండి. మీ సమస్యలు మీరు పరిష్కరించుకోండి. పెళ్లి చేసాం కదా చాలు పండి. ఏదైనా తీవ్రమైతే మాకు చెప్పండి, లేదా చెప్పొద్దు. ప్రతిదీ ఇక్కడ చెప్పడం, ఇక్కడ సలహాలు ఇవ్వడం, నిన్ను అలా పెంచామా, నిన్ను అలా చేసాం, ఇవన్నీ అనకూడదమ్మా తల్లి కానీ తండ్రి కానీ. చాలా ప్రమాదకరంగా తయారయ్యే ఈ మాటలు. ఈ ప్రోత్సాహమే వాళ్ళని విడగొట్టేస్తుంది.